ముందుగా అందరికీ సారీ, కొంచెం అప్డేట్స్ ఈ మధ్య ఆపాను కదా. ఏం లేదు, క్రిస్టమస్ వస్తుంది కదా, కొంచెం ఆ హడావుడిలో ఉన్నాం. అంటే స్టార్ పెట్టాలి, లైటింగ్స్ ఫిక్స్ చేసుకోవాలి, కొంచెం అటు ఇటుగా అంతే. ఓకే, ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. వాడి అరుపులు, సారీ, నా సర్వం నీవే చెలి పార్ట్ 66. వాడి అరుపులు అర్జున్ కళ్ళల్లో కన్నీళ్లకి సమాధానం అవుతాయి. అసలు కొంచెం ముందొచ్చినా ఆ అమ్మాయిని సేవ్ చేసేవాడిని, నిండు ప్రాణాన్ని కాపాడలేకపోయాను అని తన చేతిలో ఉన్న కత్తిని గట్టిగా పిడికిట్లో బిగిస్తాడు. అక్కడి నుండి ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోతాడు అర్జున్. రౌడీలు లోపలికి వచ్చి చూసేసరికి రోహిత్ కాలిపోతూ కనిపించి గుండె ఆగినంత పనవుతుంది. ఒరే అన్నని చంపేసి అది పారిపోయిందిరా అనుకుంటారు. అప్పటికే విష్ణు పూర్తిగా కాలిపోవడంతో ఎక్కడా ఆమె ఆనవాళ్లు కనిపించవు. ధర్మ సార్కి చెప్తే మనల్ని చంపేస్తారు, ఇప్పుడు ఎలా రా అని వాళ్ళలో వాళ్ళే డిస్కస్ చేసుకుని చెప్పకపోతే ప్రాణాలతోనే నరకం చూపిస్తాడని భయం భయంగా ఫోన్ చేస్తారు. హలో సార్, ఏంట్రా పని అయిపోయిందా? రోహిత్ని జాగ్రత్తగా హోటల్ రూమ్కి పంపండి, ముందు ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వండి, మాట్లాడాలి. సార్ అది ఏమైంది? రోహిత్ సార్ని తగలబెట్టి ఆ అమ్మాయి పారిపోయింది సార్. అటువైపు నుండి నో సౌండ్. సార్. రేయ్, నాతో జోక్స్ ప్లే చేయకుండా ఫోన్ రోహిత్కి ఇవ్వండి. నేను చెప్పేది నిజమే సార్. అటువైపు నుండి ధర్మ అరిచిన అరుపుకి రౌడీ గుండెల్లో బాంబ్ బ్లాస్ట్ అయినట్టు అనిపిస్తుంది. ఫ్లాట్కి వెళ్ళిన అర్జున్ సైలెంట్గా వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ మీదే షవర్ ఆన్ చేస్తాడు. చల్లటి నీళ్లు తల నుండి మొహం మీదకి జారుతుంటే గట్టిగా కళ్ళు మూసుకొని గోడకి పంచ్ ఇస్తాడు. నా ఆలస్యం ఒక అమాయకురాలి ప్రాణం తీసింది. నేనే కొంచెం ముందు వెళ్ళుంటే ఆ అమ్మాయి బ్రతికుండేది అని గోడకేసి చేతిని కొట్టి కొట్టి బ్లడ్ వచ్చేలా చేసుకుంటాడు. అసలు తనెలా రోహిత్ వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళాడో గుర్తు చేసుకుంటాడు. ఇప్పుడు మనం కొంచెం వెనక్కి వెళ్దాం, లగెత్తండి. రెస్టారెంట్లో ప్రకాష్ గారితో డిన్నర్ చేశాక భువన గారికి బాయ్ చెప్పేసి క్యాబ్లో స్టార్ట్ అయిన అర్జున్ దారిలో రోహిత్ కార్లో స్పీడ్గా వెళ్ళడం చూసి, ఈ ఎదవ సంగతి ఇప్పుడు చెప్తా, మొన్న పబ్లో వాడి చెంచాలను పంపి నన్ను గెలికాడు, ఈసారి గట్టిగా ఇస్తాను అని క్యాబ్ డ్రైవర్ని రోహిత్ కార్ ఫాలో చేయమని చెప్తాడు. అవుట్స్కట్స్ వైపు వెళ్తున్న కార్ని ఫాలో చేస్తున్న అర్జున్ ఏదో ల్యాండ్లోకి వెళ్తున్న వాళ్ళని చూసి క్యాబ్ డ్రైవర్కి మనీ ఇచ్చి వాళ్ళ వెనక వెళ్లేలోపు ఒక అమ్మాయి పరిగెడుతూ కనిపిస్తుంది. ఆమె వెనక రౌడీలు కూడా ఉండడంతో ఈ నా కొడుకు మళ్ళీ ఇంకొక అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నాడు, చెప్తా వీడి సంగతి అని రోహిత్ కోసం వెళ్లేలోపు వాడు కారులో విష్ణు కోసం వెళ్తూ కనిపిస్తాడు. వాడి వెనక పరిగెత్తిన అర్జున్కి విష్ణు ముందు కారు ఆపి రోహిత్ కారు దిగగానే వాళ్ళ కోసం ఇంకొంచెం ఫాస్ట్గా పరిగెడతాడు. కానీ విష్ణు గోడౌన్ వైపు పరిగెత్తడం చీకట్లో కనిపించక చుట్టూ వెతుక్కుంటూ ఉంటాడు. ఈలోగా శేఖర్ విష్ణు కోసం వెళ్ళడం, రోహిత్ని ఆపడానికి ట్రై చేయడం జరిగిపోతాయి.
శేఖర్ని కొడుతున్నప్పుడు అతని అరుపులు విన్న అర్జున్ గోడౌన్ వైపు పరిగెడతాడు. బయట ఉన్న అర్జున్కి వాళ్ళెక్కడున్నారో అర్థం కాక పెద్ద సౌండ్ వచ్చేలా ఐరన్ రాడ్తో షట్టర్ని కొట్టి దాక్కుంటాడు. రౌడీలు శబ్దం అవ్వగానే బయటికి వెళ్తే వాళ్ళొచ్చిన దారిలో కాకుండా ఇంకొక సైడ్ విండో నుండి లోపలికి వెళ్ళిన అర్జున్కి విష్ణు రోహిత్ మర్మాంగం మీద తన్నగానే వాడి అరుపుకి అటువైపు పరిగెడతాడు. కానీ ఈలోగా రోహిత్ విష్ణు మీద పెట్రోల్ పోసి లైటర్ వెలిగించేసి ఆమె ప్రాణాన్ని కాల్చి బూడిద చేస్తాడు. విష్ణు అరుపులకి ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా ఆమెను సేవ్ చేయలేకపోయిన అర్జున్ ఐరన్ రాడ్తో తన కసి తీరేలా కొడతాడు. తను కొంచెం ముందొచ్చినా ఆ అమ్మాయి సేవ్ అయ్యేది అన్న బాధలో రోహిత్ ప్రాణాలు సునాయాసంగా తీసేస్తాడు అర్జున్. అదంతా కళ్ళ ముందు మెదలగానే అర్జున్ కళ్ళు ఆగకుండా వర్షిస్తాయి. డ్రెస్ చేంజ్ చేసుకుని శౌర్య తాగే మందు రా తాగేస్తాడు తనలో బాధ, కోపం ఆపుకోలేక. విష్ణుని సేవ్ చేయలేకపోయినందుకు సారీ అని పలవరిస్తూనే మత్తుగా సోఫాలో వాలిపోతాడు. ఇక్కడ మీరొకటి గమనించండి, చచ్చిపోయింది విష్ణు అని తెలీదు, ఎవరో ఒక అమ్మాయి. అసలు ఆ అమ్మాయి, ఆ వ్యక్తిని, ఆ పర్సన్, ఆ అమ్మాయిని అసలు అర్జున్ చచ్చిపోయిన ముందు చూడలేదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో ఉపయోగపడుద్ది. ప్రకాష్ గారు అర్జున్ వెళ్ళిపోగానే కారులో కూర్చొని తన ఫోన్ వంక ఆశ్చర్యంగా చూస్తారు. అరే నేను సెల్ ఫోన్ ఇక్కడే వదిలేశానా అని చూస్తారు. విష్ణు నుండి 50 మిస్డ్ కాల్స్, శేఖర్ నుండి 50 మిస్డ్ కాల్స్ ఉండడంతో కంగారుగా ముందు విష్ణుకే కాల్ చేస్తారు. తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంటే ఇంకా టెన్షన్గా శేఖర్కి కాల్ చేస్తారు. అతను కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. రాఘవ గారికి కాల్ చేస్తే ఇద్దరూ ఇంకా ఇంటికి రాలేదని చెప్తారు. భువన గారిని క్యాబ్లో ఇంటికి వెళ్ళమని జాగ్రత్తగా పంపించి విష్ణు బిజినెస్ కోసం తీసుకున్న ల్యాండ్ వైపు కార్ డ్రైవ్ చేస్తారు. ఎన్నిసార్లు కాల్ చేసినా శేఖర్ లిఫ్ట్ చేయడు. విష్ణు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. టెన్షన్ ఇంకా పెరిగిపోయి ప్రకాష్ గారు ఫాస్ట్గా డ్రైవ్ చేసి ల్యాండ్ దగ్గర కార్ ఆపి ఫాస్ట్గా లోపలికి పరిగెడతారు. అక్కడ ఎవరూ ఉండకపోవడంతో చుట్టూ చూస్తున్న ఆయనకి శేఖర్ కాలి షూ ఒకటి కనిపిస్తుంది. భయంగా అక్కడ ఫోన్ టార్చ్ వేసి చూసిన ఆయనకి బ్లడ్ కూడా కనిపించడంతో టెన్షన్ పీక్స్కి వెళ్ళిపోతుంది. విష్ణు అని గట్టిగా అరిచినా యూజ్ ఉండదు. ప్రకాష్ గారు కన్నీళ్లతో చుట్టూ వెతుకుతుంటే శేఖర్ ఇంకొక షూ కనిపిస్తుంది. బహుశా తనకు దారి తెలియడం కోసమే శేఖర్ అలా చేశాడేమో అనుకుని అటువైపు వెళ్తారు. ఏదో కాలిన వాసన వస్తున్న వైపు వెళ్ళిన ప్రకాష్ గారికి గోడౌన్ లోపల వంటి నిండా దెబ్బలతో ఒక మూల పడున్న శేఖర్ కనిపించి గుండె ఆగినంత పనవుతుంది.
ఫాస్ట్ గా అతని దగ్గరికి వెళ్ళి శేఖర్ శేఖర్ లే అని కన్నీళ్లతో పిలుస్తారు. ఎక్కడో ప్రకాష్ గారి మాటలు వినిపిస్తుంటే స్పృహలోకి రావడానికి తన శక్తినంతా కూడగట్టుకుని కళ్ళు తెరుస్తాడు. శేఖర్ లే ఏమైంది విష్ణు ఎక్కడ అని అడుగుతున్న ఆయనకి ఆమె కాలి బూడిదైపోయిన వైపు చూపించి నా విష్ణు మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది సార్ అని ఒక్కో మాట కష్టంగా చెప్పి స్పృహ తప్పి పడిపోతాడు. ఆ మాట విన్న ప్రకాష్ గారు జీవం లేనట్టు నేల మీద కూర్చుండిపోతారు. కళ్ళల్లో కన్నీళ్లు రావు. కానీ ఆయన గుండె బద్దలైపోయింది. శేఖర్ వంక చూసి అతను చూపించిన వైపు మెల్లగా లేచి ఒక్కో అడుగు కష్టంగా వేసి అక్కడ మనిషి కాలిపోయినందుకు గుర్తుగా కొంచెం కొంచెం మిగిలిన తన మెడలో chain, hand bag, mobile phone కనిపిస్తుంటే విష్ణు అని ఆ బూడిదలో ఫేస్ పెట్టేస్తారు. తల కొట్టుకుంటూ నా వల్లే ఇదంతా, నేను ఫోన్ లిఫ్ట్ చేయాల్సింది, క్షమించరా అని గుండెలు పగిలేలా ఏడుస్తారు. ఎంత ఏడ్చినా ఆయన బాధ స్పృహలో లేడు. ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ విష్ణు బూడిద సగం మిగిలిన ఆమె వస్తువులు ఒక బాక్స్లో వేసుకుని శేఖర్ని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి తీసుకుని వెళ్తారు. ఏం జరిగిందో చెప్పేది ఒక్క శేఖర్నే అని అర్థమైన ప్రకాష్ గారు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇచ్చాక తలకి స్టిచెస్ పడ్డాయని మార్నింగ్కి స్పృహలోకి వస్తాడని డాక్టర్స్ చెప్పేసి వెళ్ళిపోతారు. ఈలోగా రాఘవ గారి నుండి ఫోన్ కాల్స్ వస్తుండటంతో ప్రకాష్ గారికి అసలేం మాట్లాడాలో అర్థం కాదు. ఏమని చెప్పాలి? నవ్వుతూ బయటికెళ్ళిన కూతురు ఇప్పుడు బూడిదగా మారిందనా? కన్నీళ్లు జారిపోతుంటే వాటిని తుడుచుకోవడం కూడా మర్చిపోతారు. ఆరాధ్యతో సహా అందరూ కాల్స్ చేస్తుండటంతో తప్పక లిఫ్ట్ చేస్తారు. హలో అంకుల్ ఏమైంది? మీరు బానే ఉన్నారా? విష్ణు ఇంకా ఇంటికి రాలేదు. శేఖర్ అన్నయ్య ఫోన్ దాని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకెందుకో భయంగా ఉంది. అమ్మా నాన్న కూడా టెన్షన్ పడుతున్నారు అని తన టెన్షన్లో మొత్తం చెప్పేస్తుంది ఆరాధ్య. హలో ఆరాధ్య, నేను బాగానే ఉన్నాను. మీరందరూ నేను చెప్పిన హాస్పిటల్కి రండి. హాస్పిటల్నా? ఏమైంది అంకుల్? అని కంగారుగా అంటున్న ఆరాధ్యని ఏం లేదు, ముందు మీరు హాస్పిటల్కి రండి అని అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేస్తారు. క్యాబ్ బుక్ చేసుకొని అందరూ హాస్పిటల్కి వస్తే కారిడార్లో కూర్చొని కన్నీళ్లతో కనిపిస్తారు ప్రకాష్ గారు. ఫాస్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి రే ప్రకాష్ ఏమైందిరా? ఇక్కడికి రమ్మన్నావ్? విష్ణు బానే ఉంది కదా అని భయంగా అడుగుతారు రాఘవ్ గారు. స్నేహితుడి వంక ఒకసారి చూసి తన పక్కన ఉన్న బాక్స్ ఆయన చేతుల్లో పెట్టి మనకి మిగిలింది ఆరాధ్యనే రాఘవ. అందరూ ఆయన మాటలకు షాక్ అయితే ఆ బాక్స్లో చూసిన రాఘవ గారికి విష్ణు వస్తువులు సగం సగం కాలిపోయి కనిపిస్తాయి. ప్రకాష్ జోక్ చేసే టైం కాదిది. ముందు విష్ణు ఎక్కడుందో చెప్పు.
నీ చేతుల్లో ఉంది విష్ణునే రాఘవ. ప్రకాష్ గారి మాటలకే ఆ బాక్స్ కిందకి వదిలేసి రాఘవ గారు కూడా నేల మీదకి జారిపోతారు. రాఘవ అని ప్రకాష్ గారు ఆయన్ని పట్టుకునేలోపు మాధవి గారు కళ్ళు తిరిగి పడిపోతారు. ఇద్దరిని ట్రీట్మెంట్ కోసం డాక్టర్స్కి అప్పగించి వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆరాధ్యని ఓదార్చడం ఎవరి వల్ల కాదు. భువనగారిని పట్టుకుని ఆంటీ మీతో గొడవ పడటానికి అయినా విష్ణుని రమ్మని చెప్పండి ప్లీజ్ ఆంటీ, నాకు విష్ణు కావాలి అని తల బాదుకుంటుంది. భువనగారిని ఆరాధ్యని ఓదార్చలేక ప్రకాష్ గారికి ఆ క్షణం దీనికి కారణమైన వాడిని ముక్కలుగా నరకాలనిపిస్తుంది. కానీ వాడు ఆల్రెడీ కాలి బూడిదైపోయాడని ఆయనకి తెలియదు. ఉదయం మెల్లిగా కళ్ళు తెరిచిన శేఖర్కి కన్నీళ్ళాగవు. విష్ణు విష్ణు అని పైకి లేవబోతున్న అతన్ని నర్స్ ఆపేసి ప్లీజ్ కదలకండి, మీకు స్టిచెస్ పడ్డాయి అని ఎంత ఆపినా ఆగడు. ఈలోగా ప్రకాష్ గారు లోపలికి రాగానే ఆయన్ని పట్టుకుని సార్ విష్ణుని చంపేశాడు ఆ దుర్మార్గుడు అని ఏడుస్తాడు. సార్ ఆయన ఏడవకూడదు, తలకి ఉన్న స్టిచెస్కి స్వెల్లింగ్ అవుతుంది, ప్లీజ్ మీరైనా చెప్పండి అని నర్స్ చెప్పడంతో శేఖర్ ముందు నువ్వు పడుకో, ఎవ్వరినీ వదలను, అసలు ఏం జరిగిందో చెప్పు. జరిగింది మొత్తం చెప్పి రోహిత్ని ఎవరో కాల్ చేశారనే విషయం కూడా చెప్తాడు. వాట్? వాడిని ఎవరు చంపారు? తెలియదు సార్, అతని ఫేస్ చూడలేదు, కానీ విష్ణుని సేవ్ చేయడానికి వచ్చాడు. ఈలోగా వాడు తనని కాల్ చేయడం చూసి ఆవేశం ఆపుకోలేక వాడిని తగలబెట్టేశాడు. అంటే వాడు బ్రతికి లేడా? లేడు సార్, నా కళ్ళతో చూశాను వాడు కాలిపోవడం, కానీ మన విష్ణుని పొట్టన పెట్టుకున్నాడు ఆ దుర్మార్గుడు అని ఏడ్చేస్తాడు. అతనెవరో కానీ మనం చేయాల్సిన పని చేసి ఇంకొక ఆడపిల్ల బలవ్వకుండా చేశాడు శేఖర్. సార్ ఆరాధ్య వాళ్ళకి తెలిసిందా? రాఘవ మధు ఐసీయూలో ఉన్నారు. వాట్? ఎందుకు సార్? కూతురి మరణ వార్త వింటే ఏ తల్లిదండ్రులకైనా తట్టుకోగలరా? అది కూడా కూతురి పిచ్చున్న రాఘవ లాంటి వాళ్ళు. ఒకసారి వాళ్ళని చూడాలి సార్. ఇప్పుడు నువ్వు బెడ్ దిగకూడదు శేఖర్, విష్ణు వెళ్ళిపోయింది, కష్టమైనా మనం యాక్సెప్ట్ చేయాలని కన్నీళ్ళు వచ్చేస్తుంటే బయటకు వెళ్ళిపోతారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే మీరు ఒక పాయింట్ మిస్ అవుతున్నారు. ఆ పాయింట్ ఏంటో తర్వాత చెప్తాను. ఎంతమంది ఆ పాయింట్ తర్వాత యూజ్ చేస్తారో, ఎంతమంది కరెక్ట్గా కామెంట్ చేస్తారో చూద్దాం. అంటే స్టోరీని కరెక్ట్గా ఫాలో అవుతున్నారో లేదో అంతే.